Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యూరియా సరిపడా నిల్వలో ఉంది జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. Kovvuru మండలం Dommeru గ్రామానికి వెళ్లి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి రైతులతో నేరుగా మాట్లాడారు. ఇటీవల యూరియా సరఫరా అందుబాటుపై పలు అపోహలు వ్యాపించడంతో వాటిని తొలగించేందుకు కలెక్టర్ స్వయంగా Dommeru ప్యాక్స్ వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి మాట్లాడుతూ ప్రస్తుతం జిల్లాలో రైతులకు అవసరమైనంత యూరియా సరిపడా నిల్వలో ఉందన్నారు. ఎక్కడా యూరియా కొరత లేదని, రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. సమయానికి యూరియా అందుబాటులోకి వచ్చేలా అన్ని చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Kovvuru రెవెన్యూ డివిజనల్ అధికారి రాణి సుస్మిత, సొసైటీ అధ్యక్షులు గారపాటి రామకృష్ణ, వ్యవసాయ సహాయ సంచాలకులు CH Srinivas, మండల వ్యవసాయ అధికారి A Gangadhar, tahsildar M Durgaprasad, రైతులు, సొసైటీ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఎక్కువ వస్తుందని సీఎం గారు చెప్తారు, అంతే అలానే వస్తుందా?
అరటి షుగర్ ఫ్యాక్టరీ మూసేశారు కాబట్టి వీళ్ళకి షుగర్ కేన్ ఎక్కువ.
షుగర్ కేన్ ఎక్కువ.
ఇది వరకు ఉండేదండి.
ఆహా.
ఇప్పుడంతా ఈ వెజిటబుల్స్ ఎక్కువ అండి, అరటి ఎక్కువ.
ఆహా. మార్కెట్ ఎక్కడుంది మీకు?
ఇక్కడే అండి, ఇక్కడ దగ్గర
లోకల్ మార్కెట్ ఇక్కడ ఏమైనా ఎక్స్పోర్ట్స్ అట్లా ఏమైనా ఉన్నాయా?
ఇది బిగ్ మార్కెట్ అండి.
తెలంగాణ
దోశ ఖమ్మం వరకు వెళ్ళిపోతుంది.
ఖమ్మం వరకు వెళ్తుంది ఈ మార్కెట్ నుంచి.
ఖమ్మం, వరంగల్.
వరంగల్.
ఓకే, సో ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ వాడే యూరియా అంతా ఎక్కువ
ఆల్ క్రాప్స్ వాడతారు.
అన్ని క్రాప్స్కి వాడతారు. బట్ ఎందుకు తొందరగా ఎక్కువ యూరియా వేసేసి అట్లా చేస్తే మంచిది కాదు, సాయిల్ పాడైపోతుంది, పంట పాడైపోతుంది, ఇవన్నీ ఉన్నాయి కదా, మీ అందరికి తెలుసు కదా. మరి మీరే కంగారు పడిపోతే ఎట్లా?
ఎక్కువ కౌలు రైతులు చేస్తారు మేడం.
రేట్ తక్కువ.
సొంత ఫార్మర్ చేయడం మానేశారు మేడం.
ఎక్కువ కౌలు.
అంటే ఇది
కావాలి కదా మేడం.
99% కౌలు
మేడం,
అంటే అందరికీ CCRC cards ఉన్నాయా కౌలుకి?
ఉన్నాయి మేడం.
ఉంటాయి మేడం, కంపల్సరీ.
కంపల్సరీ తీసుకుంటారు.
ఆహా, అందరు తీసుకుంటారు.
అందరూ.